గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఒక మంచి ఐటమ్ ఒకటి చేశానండి నేను, బెండీ బాత్. ఈ బెండీ బాత్ అంటే బెండకాయలో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో మనం చెప్పుకునే ముందు ఈ బెండకాయల్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలో కూడా తెలియాలి. ఏంటంటే దీని మీద పురుగు మందులు ఎక్కువ వాడతారండి. బెండకాయల్లో చాలా పురుగు మందులు ఎక్కువ వాడతారు. లేకపోతే మనకి ఇష్టమైనట్టే పురుగులకు కూడా చాలా ఇష్టం అన్నమాట బెండకాయలు అంటే. అందుకని ఎక్కువ పురుగులు ఆశిస్తాయి, చీడపీడలు ఆశిస్తాయి. అందుకని దీనికి ఎక్కువ పురుగు మందులు వాడతారు. అందుకే రన్నింగ్ వాటర్లో బాగా కడగాలి. ఇది రన్నింగ్ వాటర్లో ఫస్ట్ బాగా కడిగేసి తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని గానుగు నూనె వేసి ఇప్పుడు వండుకుంటాం. ఈ బెండి బాత్ అనేది ఎలా చేయాలో మంతెన సత్యనారాయణ గారు బెండకాయల గురించి ఏం చెప్పారో విందాం.
పోతుంది. రక్తం లోపలికి వెళ్ళిన కొవ్వులు శక్తినివ్వటానికో పేరుకోవటానికో ఉపయోగపడుతూ ఉంటాయి. మనం కొవ్వు తిన్నప్పటికీ అది ప్రేగుల నుంచి రక్తం లోపలికి అసలు చేరకుండా ప్రేగుల నుంచే మోషన్లోకి లాక్కొచ్చే గుణం, అంటే మోషన్ గుండా బయటికి పంపించే గుణం బెండకాయలో ఉన్న జిగురులో ఉంది అని సైంటిస్టులు 1100 మంది పైన పరిశోధన చేసి స్పెషల్గా అందించారు. ఈ పరిశోధన చేసిన వారు 2017 సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ బార్సిలోనా, స్పెయిన్, మరి ఈ దేశం వారు అందించింది. అందుకని కొవ్వుని ప్రేగుల నుంచి రక్తము లోపలికి చేరనివ్వకుండా మలము గుండా బయటికి తీసుకొచ్చే బెండకాయలో ఉండే జిగురు ఉపయోగపడుతున్నదని స్పష్టంగా ఇచ్చారనమాట. మీరు నూనెలో వేసి బెండకాయని దేవారనుకోండి, జిగురు మొత్తం పోతుంది, బెనిఫిట్ మొత్తం సున్నా అయిపోతుంది. అందుకని ఎప్పుడన్నా విందులు వినోదాల్లో ఫంక్షన్స్లో ఎక్కడన్నా బెండకాయ ఫ్రై అట్లా దేవి పెడితే అక్కడ తినండి, కానీ ఆరోగ్యానికి బెండకాయను నూనెలో వేపి దేవకండి, నూనెలో బాగా వేసేసి అట్లా చేయకండి. అది జిగురు ఉండేటట్టుగా కూరల్లో వండుకోవటం కానీ, మజ్జిగ పులుసుల్లో వేసుకోవటం కానీ, లేకపోతే మజ్జిగతో బెండకాయ కూర కాస్త పుల్ల మజ్జిగతో పుల్ల పెరుగుతో వండుకుంటే జిగురు పోదనమాట లోపలిది. అలా ఉన్నప్పుడు అట్లా కనుక తింటే అది ఊరికే లేతగా ఉన్న బెండకాయలు 10 నిమిషాలు పావు గంటలో మగ్గిపోతాయి ఆ పెరుగులేసి అట్లా వండుకుంటే. అలా ఏదైనా కర్రీస్ రూపంలో మీరు అట్లా వండుకుని బెండకాయ తిన్నప్పుడు ఈ కొవ్వు పదార్థాల ఆహారం అన్నవి లోపలికి వెళ్లకుండా నిరోధించడానికి స్పష్టంగా ఉపయోగపడుతున్నది. అలాగే దీంతో పాటు బెండకాయ బాగా తిన్నప్పుడు అండి, మరి స్పెయిన్ దేశస్తులు చేసిన పరిశోధనలు ఇంకోటి ఉందన్నమాట. ఇందులో ఉండే కొన్ని కెమికల్స్ పాలిఫినాల్స్ మరియు యాంటీ ఆక్సిడెంట్స్ ఇట్లాంటివి బాగా ఎక్కువ ఉన్నాయట. వీటి వల్ల ఏమవుతుందంటే మెదడులో కణజాలం ఏవైతే ఉన్నాయో ఇవి ఆక్సిడైజేషన్ అంటే ఆక్సీకరణం చెంది దెబ్బతినకుండా మెదడు కణాలని రక్షించటానికి, అవి అనారోగ్యానికి గురవ్వకుండా కాస్త ఎక్కువ కాలం జీవించటానికి బెండకాయలో ఉండే ఈ కెమికల్స్ ఎక్కువ ఉండటం ఒక కారణం. దీని ద్వారా జ్ఞాపక శక్తి పెరగటానికి, ఆలోచన శక్తి బాగా పనిచేయటానికి, ఇట్లాంటివి బాగా ఎక్కువగా బెండకాయ వల్ల లాభాలు స్పెషల్గా దీనికి మెదడుకు బాగా పనికొస్తున్నది. నేర్చుకునే శక్తి కూడా, లెర్నింగ్ ఎబిలిటీ బాగా పెరుగుతున్నది బెండకాయ తినటం వల్ల అనేది స్పెషల్గా స్పెయిన్ దేశస్తులు మరొక పరిశోధన ద్వారా, అంటే బెండకాయకి మన బుద్ధి పెరగటానికి, తెలివితేటలు, మేధాశక్తికి, జ్ఞాపక శక్తికి బాగా పనిచేస్తున్నదని స్పెషల్గా వాళ్ళు అందించడం జరిగింది. చేత ఈ రెండు రకాల లాభాలకి బెండకాయ చక్కగా ఉపయోగించుకోవచ్చని వారు ఇచ్చిన పరిశోధన ద్వారా అర్థమవుతుంది. ఇంకొక ప్రధానమైన లాభం ఉందండి, డయాబెటీస్తో బాధపడే వారికి బెండకాయ బాగా ఉపయోగపడుతున్నదని.
ప్లీజ్ మీరు మీ డయాబెటీస్ రివర్సల్ని డిలే చే.
పదార్థాల్లో ఉన్న చక్కెర పదార్థాలు ఉంటాయి కదా ప్రేగుల్లో, ఆహారం అంతా చక్కెరగా మారుతుంది. ఈ చక్కెర పదార్థాలు రక్తం లోపలికి వెళ్ళే కొద్దీ రక్తంలో చక్కెర పెరుగుతూ ఉంటుంది. ఈ చక్కెర పదార్థాలు రక్తం లోపలికి చేరకుండా ఈ బెండకాయలో ఉన్న జిగురు ఆ చక్కెరను పట్టుకుని కాస్త మోషన్ ద్వారా లాక్కొచ్చేస్తుంటుంది అంటే ఎక్కువగా. అందుకని చక్కెర వెళ్లకుండా ఆపటానికి కూడా పనికొస్తున్నది. చక్కెర స్పీడ్గాను రక్తం లోపలికి చేరకుండా కూడా స్లోగా వెళ్ళేటట్టు బెండకాయలో ఉన్న జిగురు భలే పనికొస్తుంది. కాబట్టి షుగర్ వ్యాధితో బాధపడే వారికి బెండకాయలో ఉన్న జిగురు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించటానికి బాగా పనికొస్తుందని సైంటిస్టులు స్పష్టంగా పరిశోధన చేసి అందించారనమాట. ఈ
Thank you Manthena Satyanarayana గారు. బెండకాయ గురించి ఇన్ని లాభాలు ఉన్నాయని మనకి ఇన్నాళ్ళు తెలియదండి. నిజంగా బెండకాయ వల్ల బ్రెయిన్ పెరుగుతుంది, అంటే బుద్ధి పెరుగుతుంది. అది ఇప్పుడు సైంటిస్టులు, స్పెయిన్ సైంటిస్టులు కాదు, మన మునులు ఋషులు ఏనాడో చెప్పున్నారు ఈ విషయం, బుద్ధిని పెంచేది బెండకాయ అని. బెండకాయ వల్ల బుద్ధి పెరుగుతుంది, లేకపోతే బ్రెయిన్ పెరుగుతుంది, లేకపోతే తెలివితేటలు పెరుగుతాయి. అందుకనే మనకి బెండకాయలు ఎక్కువ పెట్టేవారు అనమాట పూర్వం. ఎక్కువ అంటే ప్రధాన ఆహారంగా ఉండేది బెండకాయ. తర్వాత తర్వాత ఏంటంటే కొంచెం బెండకాయ మీద అశ్రద్ధ చేసాము, ఎందుకో తెలియదు. సరైన బెండకాయలు వచ్చాయి ఒక టైంలో, ముదిరిపోయినాయి, ఎండిపోయినాయి, అట్లా వచ్చాయి అన్నమాట. ఇప్పుడు చాలా మంచి బెండకాయలు దొరుకుతున్నాయి, లేత బెండకాయలు. ఏరుకునే అవసరం లేదనమాట. ఇదివరకు పూర్వం ఏంటంటే ఏరుకోవాలి, ఆ చివర్లు తుంపాలి, ముదురుగా ఉన్నాయి పడేయాలి, ఇలాంటివి అనమాట. బెండకాయ పంట ఎక్కువ వేస్ట్ అయిపోయేది, ముదిరిపోయి తొందరగా ముదిరిపోద్ది అనమాట. ఇప్పుడు ఎందుకనో తెలియదు కానీ చాలా మంచి లేత కాయలు ఏరుకునే పని లేకోకుండా అలా డైరెక్ట్గా వేసేసుకునే తోకానికి అట్లాంటి కాయలు వస్తున్నాయి. కనుక మనం బెండకాయని అస్సలు అవాయిడ్ చేయొద్దు. వారంలో 3 సార్లైనా మీరు బెండకాయ తినాలంటే తినడానికి ట్రై చేయండి.
ఇప్పుడు ఇందులో రైస్ ముందుగా ఉడకపెట్టుకుని ఉన్న రైస్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో చింతపండు వేసాను కదా, చింతపండు వద్దు అని అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. స్కిప్ చేసి ఉట్టి మామూలుగా చేసి మిగతా అంత ప్రాసెస్ అంతా సేమ్. అంటే పులుపు ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా కొద్దిమంది, అలాంటి వాళ్ళు అనమాట. కానీ పులుపు వేసుకుంటే కొంచెం బాగుంటుంది, మరీ పుల్లగా ఏమి ఉండదు. ఊరికే చిన్న జస్ట్ చిన్న చిరు పులుపు ఉందన్నమాట ఈ కూర, ఈ రైస్, ఈ ఐటమ్. కనుక నిజంగా మంతెన సత్యనారాయణ గారి మాటలు ఏంటంటే నాకు బెండకాయ మీద చాలా ప్రేమ కలిగిందండి. అందుకే అర్జెంటుగా బెండకాయలు తెప్పించి బెండీ బాత్ అని చేశాను. ఇది మీరు కూడా ట్రై చేయండి, సింపుల్గా హాయిగా ఉంటుంది తినడానికి. బ్రేక్ఫాస్ట్ ఐటెంలా చేసుకోవచ్చు, లేకపోతే ఈవినింగ్ డిన్నర్ ఐటెం లాగా చేసుకోవచ్చు. నేనైతే లంచ్ ఐటెం చేశాను, లంచ్ తిన్నాను అనమాట ఇదే. ఇప్పుడు నువ్వుల కారం వేద్దాం కొద్దిగా. నువ్వుల కారం ఎక్స్ట్రా టేస్ట్ కోసం అనమాట, కొంచెం బాగుంటుంది అనేసి. ఇది అదే చింతపండు ఇష్టపడిన వాళ్ళు ఉట్టిగా డైరెక్ట్గా నువ్వుల కారం వేసేసుకోవచ్చు. ఇది కొద్దిగా ఇప్పుడు నేను చేసింది కొంచెం ఘాటుగా ఉందన్నమాట. నేను ఈ మధ్య కొంచెం ఘాటుగా ఉన్నవి తినడం తగ్గించాను, కారంగా ఉన్నవి. ముందు పచ్చిమిరపకాయలు వేసాం కదా, అవి పెద్ద ఘాటు లేవు, పచ్చిమిరపకాయలతో సహా తినేయచ్చు. కారం ఇప్పుడు 2 సార్లు వేసాం కారం, మామూలు కారం ఒకసారిను, ఇప్పుడు పైన నువ్వుల కారం ఒకసారి వేసాం. ఏదో ఒకటి తగ్గించేసుకుంటే సరిపోద్ది. ఘాటు తక్కువ కావాలి అనుకున్న, ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, మీకు నచ్చినంత కారం వేసుకోవచ్చు. హ్యాపీగా తినచ్చు. తింటూ తింటూ లాస్ట్లో కొద్దిగా పెరుగు వేసుకుని పెరుగు నంచుకుని తినచ్చు. పులిహోరలో తింటాం కదా అట్లా అనమాట. కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, మళ్ళీ కొద్దిగా ఉప్పు కలుపుతున్నానండి. నిజంగా చాలా అంటే చాలా నచ్చింది నాకు ఈ ఐటము, చాలా అంటే చాలా బాగుంది. సింపుల్గా చాలా హ్యాపీగా అనిపించింది నా లంచ్ ఇవాళ నాకు. Thank you అండి, thank you for watching. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఇలా చక్కగా గిన్నెలోకి తీసేసుకుని వేడి వేడిగా యమ్మీ యమ్మీగా తినేసాను. నచ్చిన వాళ్ళు ఉంటే ఏమన్నా కామెంట్స్ పెట్టండి. Thank you, thank you very much.